Hi, hello, welcome to Sakshi Business. ఎంత సంపాదించేవారైనా కొన్ని అవసరాల కోసం బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటారు. ఇటీవల చిన్న చిన్న అవసరాలకు కూడా లోన్లు తీసుకునే వారి సంఖ్య పెరిగింది. ఇంకా ఇల్లు కట్టుకోవడం లేదా కొనడం వంటి వాటి కోసం ఖచ్చితంగా బ్యాంకు వైపే చూస్తుంటారు. ఇది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాబట్టి సుదీర్ఘకాలం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆర్బీఐ రెపో రేట్ను తగ్గిస్తున్న క్రమంలో బ్యాంకులు హోమ్ లోన్ వడ్డీ రేట్లను క్రమంగా తగ్గిస్తూ వస్తున్నాయని చెప్పొచ్చు. కొన్ని బ్యాంకుల్లో సుమారు 8% నుంచి ప్రారంభమవుతున్నాయి. అయినప్పటికీ ఈ లోన్లు తీసుకునే ముందు మన ఆర్థిక స్తోమత, తిరిగి చెల్లించే సామర్థ్యం అంచనా వేసుకోవాలి. అంటే ఎంత లోన్ తీసుకోవాలి, ఎన్నేళ్లకు తీసుకుంటే నెలకు EMI ఎంత కట్టాలో అవగాహన పెంపొందించుకోవడం ముఖ్యం. అప్పుడు చాలా తేలికవుతుంది. Loan EMI అనేది ముందుగా వడ్డీ రేట్లు, లోన్ టెన్యూర్, లోన్ టైప్ పై ఆధారపడి ఉంటుంది. చాలా వరకు ప్రధాన బ్యాంకుల్లో హోమ్ లోన్ వడ్డీ రేట్లు కనీసం 7.30% నుంచి 9% వరకు ఉన్నాయి. ఉదాహరణకు మీరు 20 ఏళ్ల కాల వ్యవధికి 20 లక్షల హోమ్ లోన్ను 8.5% వడ్డీ రేటుకు తీసుకున్నారనుకుందాం. ఇక్కడ నెలకు మీరు 17,356 చొప్పున EMI చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడ లోన్ కాల వ్యవధి ఆధారంగానే EMI ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. టెన్యూర్ పెరుగుతున్న కొద్దీ EMI తగ్గుతుంటుంది, కానీ సుదీర్ఘంగా ఎక్కువ వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. కొన్ని టెన్యూర్లకు ఇప్పుడు మనం EMI లెక్కల్ని పరిశీలిద్దాం. 10 ఏళ్ల టెన్యూర్ చూస్తే 20 లక్షల హోమ్ లోన్పై నెలకు EMI 24,797 చొప్పున పడుతుంది. 15 ఏళ్లకైతే EMI 19,695గా ఉంది. 20 ఏళ్లకు చూస్తే నెలకు EMI 17,356 పడుతుంది. 25 ఏళ్ల వ్యవధికి 8.50% వడ్డీ రేటుకు 20 లక్షల లోన్పై EMI 16,105గా ఉంది. 30 ఏళ్లకైతే ఇక్కడ EMI 15,378 చొప్పున చెల్లిస్తే సరిపోతుంది. ఇక్కడ మీరు 15 ఏళ్ల వ్యవధికి చూస్తే 20 లక్షల లోన్పై వడ్డీతోనే 15.45 లక్షలు చెల్లించాల్సి వస్తుంది. మొత్తంగా 35.45 లక్షలు చెల్లించాలి. ఇదే 25 ఏళ్లకు పెట్టుకుంటే అప్పుడు వడ్డీ రూపంలోనే 28.31 లక్షలు చెల్లించాలి. మొత్తంగా 48.31 లక్షలు చెల్లించాల్సి వస్తుంది. ఈ రెండిట్లో మీరు అదనంగా 13 లక్షలకు పైగా చెల్లించాల్సి వస్తుంది. 30 ఏళ్ల టెన్యూర్ చూస్తే ఇక్కడ వడ్డీతోనే ఏకంగా 35 లక్షలకు పైగా చెల్లించాల్సి వస్తుంది. అంటే ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది, టెన్యూర్ పెరిగితే EMI తగ్గుతుంది, కానీ మీరు చెల్లించాల్సిన వడ్డీ భారీగా పెరుగుతుందని తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రముఖ ప్రైవేట్ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో హోమ్ లోన్ వడ్డీ రేట్లను గమనిస్తే బ్యాంక్ ఆఫ్ బరోడాలో 7.45% నుంచి ప్రారంభమవుతుంది. కెనరా బ్యాంకులో 7.35%, ఎస్బీఐలో 7.50% నుంచి ఉన్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్, యూనియన్ బ్యాంకుల్లో చూస్తే వరుసగా 7.40%, 7.30%గా ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంకుల్లో యాక్సిస్ బ్యాంకులో 8.35% నుంచి ప్రారంభమవుతున్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంకులో వడ్డీ రేటు 7.90%గా ఉంది. ఐసిఐసిఐ బ్యాంకులో 7.65%, కోటక్ మహీంద్రా బ్యాంకులో 7.70%, యోస్ బ్యాంకులో 9% నుంచి ప్రారంభమవుతున్నాయి.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.